నా తోటి సహోదరి సహోదరులకు నా నమస్కారాలు. సోమవారమే ఎన్నికలు, మన జీవితాలు మారే రోజు, మన తలరాతలు మారే రోజు, ఒక మంచి నాయకుడు వచ్చే రోజు. కాబట్టి ఫ్రెండ్స్, మంచిగా ఆలోచించండి. ఎవరైతే మంచివాళ్ళో, ఎవరు వస్తే అభివృద్ధి జరుగుతుందో, ఎవరైతే వారు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చగలరో అని మీకు అనిపిస్తే వాళ్ళకే ఓటు వేయండి. కులము, మతము, జాతి, డబ్బు అని చూడకుండా అతి శక్తివంతమైనటువంటి వజ్రాయుధమైనటువంటి ఆ ఓటుని సక్రమంగా వినియోగించుకోండి. ముఖ్యంగా గ్రామాల నుంచి పట్టణానికి వచ్చినటువంటి వ్యక్తులు స్వయంగా మీరే మీ స్వగ్రామానికి వెళ్ళి మీ ఓటుని మీరే వేయండి. తద్వారా గ్రామాభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, దేశ అభివృద్ధి మీ చేతిలోనే ఉంది. ఫ్రెండ్స్, చేయి చేయి కలుపుదాం, మనం అందరం ఒకటే అని చాటుదాం. పెద్దలు అంటుంటారు, ప్రతి ఒక్కరికి ఒక రోజు వస్తుంది అని. ఆ రోజు నేడే వస్తుంది. కాబట్టి ఆ రోజుని మనం చక్కగా వినియోగించుకుందాం, సక్రమంగా ఓటు వేద్దాం, దేశ ప్రగతిని చాటుదాం. జై హింద్.